ఓం నమో నారసింహాయ. అంతర్జాతీయ యోగా దినోత్సవం Simhachalam దేవస్థానం ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా జరిగింది.
శ్వాసను వదులుతూ శ్వాస పీలుస్తూ ముందు భాగం,
దేవస్థానం ఈవో ఎస్ శ్రీనివాసమూర్తి సింహాచలేశుని చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ముందు భాగంతో శ్వాస తీసుకుంటూ
యోగా గురువు వెంకటరమణ విద్యార్థులతో ఆసనాలు వేయించారు. ఆగమ పాఠశాల, సంస్కృతోన్నత పాఠశాల విద్యార్థులు యోగాసనాలు వేసి ఆకట్టుకున్నారు.
అశ్వసంచాలనాసనం, దండాసనం.
ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ భారతీయ సాంప్రదాయంలో యోగా ఒక భాగమని అన్నారు.
ఈరోజు అంతర్జాతీయ
నెమ్మదిగా కొద్దిగా
మానసిక, శారీరక ఆరోగ్యాన్ని అందించడంలో యోగా కీలకమైందని చెప్పారు.
శ్వాసను పీల్చుతూ శ్వాసను విడుస్తూ ముందు భాగం.
ప్రస్తుత యాంత్రిక జీవన విధానంలో యోగా యొక్క ఆవశ్యకతను అందరూ గుర్తెరగాల్సిన అవసరం ఉందన్నారు.
విశ్రాంతి. దీర్ఘ శ్వాస.
అందుకే యోగా ఔన్నత్యాన్ని గుర్తించి ప్రభుత్వమే ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించడం శుభపరిణామమన్నారు.
అశ్వసంచాలనాసనం,
ఖర్చుతో పని లేకుండా కేవలం సమయాన్ని వెచ్చిస్తే చాలు, ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణానికి యోగా దోహదం చేస్తుందని ఈవో వెల్లడించారు.
దండాసనం,
దేవస్థానం విద్యాలయాల్లో యోగ శిక్షణలో విద్యార్థులు భాగస్వామ్యం కావడం ఆనందదాయకమని కొనియాడారు.
పర్వతాసనం, అశ్వసంచాలనాసనం.
కూడా ఆశీస్సులు. ముందుగా మీ అందరికి కూడా యోగా డే శుభాకాంక్షలు. యోగా అనేది మన భారతీయ సాంప్రదాయంలో ఒక భాగంగానే ఉంది.
కార్యక్రమంలో ఏఈఓలు ఆనంద్ కుమార్, విబివి రమణమూర్తి, ఆగం పాఠశాల ప్రధానాచార్యులు జి శ్రీకాంతాచార్యులు, ఉద్యోగులు పాల్గొన్నారు. ఓం నమో నారసింహాయ.